నా దేవా, నా శత్రువు చేతిలో నుండి నన్ను తప్పింపుము. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ శత్రువు అంటే నీ శత్రువు ఉండకపోవచ్చు. ఒకవేళ నీ ఆర్థిక ఇబ్బంది అయి ఉండొచ్చు, నీ నిరుద్యోగం అయి ఉండొచ్చు, నీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలు అయి ఉండొచ్చు, నీ వ్యాపారం అయి ఉండొచ్చు, నీవు చదువులో నీవు ముందుకెళ్ళని స్థితి అయి ఉండొచ్చు, నీ పిల్లలు నీ మాట వినని స్థితి అయి ఉండొచ్చు. అది ఎలాంటిదైనా కానీ నా ప్రియ దేవుని బిడ్డ, నీకు వ్యతిరేకంగా పోరాడే సాతానుని యేసయ్య దేవుని చేతికి నువ్వు అప్పగించినట్లయితే, దేవుని చేతికి నీవు దాన్ని అప్పగించినట్లయితే, నీకు వ్యతిరేకంగా పోరాడే ప్రతి ఒక్క శక్తి మీద నువ్వు దేవునికి అధికారం ఇచ్చినట్లయితే దేవుడు ఖచ్చితంగా అందులో నుంచి నిన్ను విడిపిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నీకు ఆశీర్వాదం రాకుండా చేసే వాటిని, నీ కుటుంబంలో ప్రతి ప్రతి నిత్యం అనారోగ్యాలు కలిగ చేసే వాటిని, నీ వ్యాపారంలో నీకు ముందుకెళ్ళనీయకుండా చేసేదాన్ని, నీ చదువులో నిన్ను ముందుకెళ్ళనీయకుండా చేసేదాన్ని, నీ పిల్లల జీవితాల్లో పిల్లల్ని మంచిగా ఎదగనీయకుండా చేసే ప్రతి ఒక్క దాని మీద దేవుడు అధికారిగా ఉంటాడు నా ప్రియ దేవుని బిడ్డ. కనుక ఈ లోకంలో మనుషులకి చెప్పి ఏ ప్రయోజనం లేదు కనుక దేవునికి చెప్పు, దేవునికి నీ మనవి తెలియచే. నువ్వు ఏమైతే చేస్తున్నావో ఆ విషయంలో నీకు ముందుకెళ్ళని స్థితిలో దేవునికి నీ ప్రార్థన, నీ విజ్ఞాపన దేవునికి చెప్పు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడు ఖచ్చితంగా విని నువ్వు దేని గురించి అయితే ప్రార్థిస్తున్నావో దానికి జవాబిస్తాడు. అందులో నుంచి ఇంతవరకు ఏది ఏం చేసినా కానీ బయటకు రాలేని స్థితి నీదేమో, కానీ దేవుని యొద్దకు రా నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడు ఖచ్చితంగా అందులో నుంచి నిన్ను విడిపించి నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్.